హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ నేతి అరిసెల్ని చాలా ఈజీగా కరెక్ట్ మెజర్మెంట్స్తో చిన్న చిన్న టిప్స్తో సహా వీడియోని క్లియర్గా చేశాను. ఈ కొలతలతో అరిసెలు ప్రిపేర్ చేశారు అంటే ఈవెన్ ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ పర్ఫెక్ట్ అరిసెల్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసిన అరిసెలు చాలా మెత్తగా ఉంటాయి. కనీసం పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు నిల్వ ఉంటాయి. అరిసెలు తయారు చేయడం కోసం ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి కాబట్టి ఒక గిన్నెలోకి ఒక గ్లాస్తో బియ్యాన్ని కొలిచి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కేజీ బియ్యంతో అరిసెల్ని తయారు చేస్తున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఒక అర గ్లాస్ వరకు ఎక్స్ట్రా బియ్యం తీసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. బియ్యాన్ని కనీసం పదిహేను నుంచి పద్దెనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. అప్పుడే అరిసెలు మెత్తగా వస్తాయి. బియ్యాన్ని ఎక్కువసేపు నానబెడితే వాసన పడతాయి కాబట్టి మధ్యలో ఒకటి రెండు సార్లు నీళ్లు మార్చాలి. ఇక్కడ నేను రాత్రంతా నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా నానిన బియ్యాన్ని మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసి ఈ నీళ్ళని పారబోసి ఒక వడగిన్నెలోకి వడకట్టి తీసుకోవాలి. అరిసెలు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా రేషన్ బియ్యం మాత్రమే తీసుకోవాలండి. ఒకవేళ రేషన్ బియ్యం అందుబాటులో లేకపోతే సింగిల్ పాలిష్ రైస్ అయినా తీసుకోవచ్చు. వడగిన్నెలో వడకట్టిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక డబ్బాలో వేసి మిల్లుకిచ్చి పిండి పట్టిస్తున్నాను. ఇక్కడ చూడండి, మిల్లు నుంచి వచ్చిన తర్వాత పిండి ఇలా మెత్తగా ఉంటుంది కదా. ఈ పిండిని ఇలానే డైరెక్ట్గా అరిసెలు చేయకూడదండి. మళ్ళీ ఖచ్చితంగా జల్లించిన తర్వాత మాత్రమే అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి జల్లెడ పట్టేటప్పుడు ఆరిపోకుండా చూసుకోవాలండి. పిండి ఆరిపోయినా కానీ అరిసెలు సరిగా రావు, విరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలా పిండి జల్లించేటప్పుడు ఎప్పటికప్పుడు పిండిని అదిమి పెట్టాలి. అప్పుడే పిండి ఆరిపోకుండా ఉంటుంది. అరిసెలు తయారు చేస్తున్నప్పుడు మనకి తడి బియ్యం కావాలి కాబట్టి కేజీ పిండితో అరిసెలు తయారు చేస్తున్నప్పుడు కరెక్ట్గా కేజీ బియ్యం మాత్రమే నానబెట్టుకోకూడదండి. ఒక అర గ్లాస్ వరకు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే బెల్లం క్వాలిటీని బట్టి పాకం కొంచెం అటు ఇటు అయినా తడిపిండి లేకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి బియ్యం కొంచెం ఎక్కువ తీసుకుని నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పిండిని అంతటిని కూడా జల్లించి ఇలా చక్కగా అదిమి పైనుంచి ఒక క్లాత్ కానీ లేకపోతే ఇలా మూత కానీ పెట్టి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు అరిసెలు పర్ఫెక్ట్గా కుదరాలి అంటే బెల్లం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం తీసుకునే బెల్లం ఇలా డార్క్ షేడ్ ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే మెత్తటి బెల్లం తీసుకోవాలి. అప్పుడే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి ముప్పావు కేజీ బెల్లం తురుముని తీసుకున్నాను. ఒక పావు కిలో మందం పక్కన పెట్టేశానండి. అయితే ఇంకా కరెక్ట్గా అర్థం కావాలి అనుకుంటే మనం బియ్యం ఏ గ్లాస్తో అయితే కొలుస్తామో సేమ్ మళ్ళీ అదే గ్లాస్తో బెల్లం తురుము కూడా కొలిచి తీసుకున్నాము అంటే అరిసెలు పర్ఫెక్ట్గా కుదురుతాయి. నాలుగు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను కదండి, అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు బెల్లం తురుముని తీసుకున్నాను. ఆ తర్వాత మిగిలిన బెల్లం తురుముని పక్కన పెట్టేస్తున్నాను. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే కేజీ బియ్యంకి ముప్పావు కిలో బెల్లం సరిపోతుంది.
నెక్స్ట్ ఇప్పుడు గ్లాస్తో అయితే నాలుగు గ్లాసుల బియ్యంకి మూడు గ్లాసుల బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ముందుగా బెల్లాన్ని కరిగించాలి. ఈ బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ పాకం ప్రిపేర్ చేసే పాత్రలో ఈ బెల్లాన్ని వడకట్టి తీసుకోవాలి. అయితే పాకం ప్రిపేర్ చేసే పాత్ర అడుగు మందంగా ఉండేటట్లు చూసుకోవాలండి. అప్పుడే పాకం అంతా కూడా ఈవెన్గా ప్రిపేర్ అవుతుంది. లేకపోతే అడుగు పలుచగా ఉన్నట్లయితే ఒక దగ్గర పాకం త్వరగా వస్తుంది, మరో దగ్గర పాకం సరిగా రాదు. కాబట్టి అడుగు మందంగా ఉండేటట్లు చూసుకోవాలి. బెల్లాన్ని ఇలా వడకట్టిన తర్వాత ముందు ఒక ఐదు నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఈ పాకాన్ని ఉడికించాలి. ఆ తర్వాత పాకం వచ్చే ముందు లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. అరిసెలు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే పాకం కాస్త జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇలా కొద్దిసేపు ఉడికించిన తర్వాత కొంచెం నీళ్ళని ఒక గిన్నెలో వేసి పాకాన్ని చెక్ చేస్తున్నాను. పాకం చెక్ చేసేటప్పుడు ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే పాకాన్ని చెక్ చేయాలి, లేకపోతే పాకం ముదిరిపోతుంది. ఇక్కడ చూడండి, పాకం చేతితో దగ్గర కంటే దగ్గరకు వస్తుంది, కానీ ఇలా మనం చేతితో తీస్తున్నప్పుడు పాకం జారిపోతుంది కదండి. అంటే అరిసెలకి ఈ పాకం కరెక్ట్ కాదు. కాబట్టి మరికొద్దిసేపు ఉడికించి మళ్ళొకసారి చెక్ చేయాలి. పాకాన్ని కలుపుకుంటూ ఉడికించాలండి, లేకపోతే ఒక దగ్గర ఎక్కువ వస్తుంది, మరో దగ్గర పాకం సరిగా రాదు. మరికొద్దిసేపు ఉడికించిన తర్వాత మళ్ళీ వేసి చెక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, చేతి వేళ్ళతో దగ్గర కంటే పాకం దగ్గరకు వచ్చింది, అలాగే ఉండ ఫామ్ అయింది కదండి. ఇలా లేత ఉండ పాకం వస్తే అరిసెలు పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి అంతా కూడా ఒకసారి కలిపి అరిసెలకి మంచి ఫ్లేవర్ రావడం కోసం ఇలాచీ పొడిని అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేశాను. ఈ వేడికే నెయ్యి అంతా కూడా చక్కగా కరుగుతుంది కదా. వెంటనే పక్కకు దించి మనం ముందుగా జల్లించిన పిండిని వేసేయాలి. పాకం చల్లారక ముందే పిండి కలుపుకోవాలండి, అప్పుడే అరిసెలు కరెక్ట్గా కుదురుతాయి. అయితే పిండి వేసేటప్పుడు ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేయకుండా మనం పిండి అదిమి పెడతాం కాబట్టి చేత్తో తీసుకొని ఇలా చల్లినట్టు పిండి వేయాలి. వేసిన పిండి వేసినట్టు కలిపిన తర్వాత మాత్రమే మిగతా పిండిని వేస్తూ ఉండాలి. ఒకేసారి ఎక్కువ పిండి వేసి కలిపాము అంటే పాకంలో పిండి సరిగా కలవకుండా పిండి ఉండలు మిగిలిపోతాయి. అలా పిండి ఉండలు కనుక మిగిలిపోయినట్లయితే మనం అరిసెలు డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అరిసెలకి రంధ్రాలు పడుతూ ఉంటాయి. పిండి ఎప్పటికప్పుడు వేస్తూ చక్కగా కలుపుకోవాలండి. అరిసెలు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే రేషన్ బియ్యం కానీ సింగిల్ పాలిష్ రైస్ కానీ తీసుకోవాలండి. సోనా మసూరి రైస్ అస్సలు తీసుకోవద్దు. నెక్స్ట్ బియ్యం నానిన తర్వాత పిండి పట్టించుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. రన్నింగ్లో ఉన్న మిల్లులోనే పిండిని పట్టించాలండి. పిండి రన్నింగ్లో ఉన్న మిల్లులో కాకుండా అప్పుడప్పుడు వాడే మిల్లులో పిండి పట్టించాము అంటే అరిసెలు సరిగా రావు. నూనెలోకి వేసిన వెంటనే పిండి అంతా కూడా నూనెలోకి స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి రన్నింగ్లో ఉన్న మిల్లులో మాత్రమే పిండిని పట్టించుకోవాలి. ఆ తర్వాత పాకం విషయానికి వస్తే ఖచ్చితంగా లేత ఉండ పాకం రావాలి. ఉండ కట్టకముందు పిండి వేసినా లేకపోతే ముదురు పాకం పట్టినా కానీ అరిసెలు పాడవుతాయి. లేత పాకం పట్టాము అంటే అరిసెలు నూనెలో వేయగానే పిండి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఒకవేళ పాకం ముదిరిన తర్వాత పిండి వేసాము అంటే అరిసెలు తయారవుతాయి కానీ గట్టిగా ఉంటాయండి. ఇక్కడ ఒకసారి చూడండి, ఎక్కువ పిండితో అరిసెలు తయారు చేస్తున్నప్పుడు ఇలా కలుపుకొని ఇంకా పిండి వేయకూడదు. కానీ ఇక్కడ నేను కేజీ పిండితో మాత్రమే అరిసెలు తయారు చేస్తున్నాను కదండి. కేజీ పిండితో అరిసెలు తయారు చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పడుతుంది కాబట్టి ఆలోపు పిండి ఆరిపోదు. కానీ ఎక్కువ పిండితో అరిసెలు తయారు చేస్తున్నప్పుడు అరిసెలు తయారవడానికి ఎక్కువ టైం పడుతుంది. అందుకని పిండి కాస్త లూజ్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ నేను కరెక్ట్ క్వాంటిటీ పిండి కలుపుకున్నానండి. ఇప్పుడు అంతా కూడా ఇలా కలిపిన తర్వాత కొంచెం నెయ్యిని కూడా వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ కోసం నెయ్యిని వేస్తున్నాను. ఇక్కడ నేను నేతి అరిసెలు తయారు చేస్తున్నాను కాబట్టి పిండిలో కొంచెం మాత్రమే వేశాను. ఒకవేళ నూనెతో తయారు చేసే అరిసెలు అయితే ఈ టైంలోనే నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. పిండి అంతా కూడా ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు గరిటెని పక్కకు తీసి మూత పెట్టి పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను నెయ్యిని వేస్తున్నాను. ఒకవేళ నెయ్యి అంతా కూడా వేసి చేయటం ఇష్టం లేకపోతే సగం నెయ్యిని సగం నూనెని వేసైనా కూడా అరిసెలు తయారు చేసుకోవచ్చు. ఈ నెయ్యి వేడయ్యేలోపు పక్కన ప్లేట్ మీద కొంచెం పిండిని తీసుకుంటున్నాను అరిసెలు తయారు చేయటం కోసం. నెక్స్ట్ ఇప్పుడు అరిసెలు చేయడానికి తగినంత పిండిని ఇలా చేతిలోకి తీసుకోవాలి. ముందే చేతికి నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ ప్యాకెట్ మీద అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాను. మరీ పెద్దగా కానీ అలా అని చిన్నగా కాకుండా కాస్త మీడియం సైజు ఉండే అరిసెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ అరిసెలు తయారయ్యేలోపు పక్కన నెయ్యి కూడా చక్కగా వేడై ఉంటుంది. నెయ్యిని మరీ ఎక్కువగా పొగలొచ్చే విధంగా వేడి చేయకూడదండి, నూనెలాగా వేడి చేయకూడదు. నెయ్యి మీడియం కంటే కాస్త ఎక్కువగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత అరిసెల్ని వేయాలి. నెయ్యితో చేస్తున్నాం కాబట్టి మరీ పొగలు వచ్చేటట్టుగా వేడి చేయకూడదు. ఇలా ఒకవైపు కలర్ చేంజ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు తిప్పి ఇటువైపు కూడా చక్కగా డీప్ ఫ్రై చేసి నెయ్యిలో నుంచి పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను నెయ్యితో చేస్తున్నాను కదండి. ఒకవేళ నెయ్యి వేసి చేయటం ఇష్టం లేకపోతే నెయ్యి వేయకుండా ఈ ప్లేస్లో నూనె వేసైనా అరిసెల్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసి ఎక్స్ట్రా ఉన్న నెయ్యిని ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసి పక్కకు తీసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ రెండోసారి మరొక అరిసెని వేస్తున్నాను. ఇప్పుడు రెండు అరిసెల్ని ఒకేసారి ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను. ఒక అరిసెని వేసి పైనుంచి ఇలా నూనెని వేయాలండి. కాస్త ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేయాలి. ఇలా రెండో వైపుకి తిప్పిన తర్వాత మళ్ళీ రెండవ అరిసెని వేసేయాలి. ఇలా ఒకేసారి రెండు అరిసెల్ని వేసి ప్రిపేర్ చేసుకున్నట్లయితే నెయ్యి ఎక్కువగా వేడి కాదు, అలాగే అరిసెలు కూడా త్వరగా అయిపోతాయండి. రెండోసారి వేసిన అరిసెని పైనుంచి ఇలా నూనె పోస్తూ మొదటిసారి వేసిన అరిసెని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే చక్కగా రెండు వైపులా ఫ్రై అవుతాయి.
రెండవసారి వేసిన అరిసె ఒకవైపు డీప్ ఫ్రై చేసి రెండో వైపు టర్న్ చేసి మొదటిసారి వేసిన అరిసెని పక్కకు తీసేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న నెయ్యిని ఇలా ప్రెస్ చేసి పక్కకు తీసేయాలి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేయాలి. ఇక్కడ నేను నెయ్యితో కొన్ని మాత్రమే తయారు చేశానండి. ఒక ఇరవై వరకు నెయ్యితో ప్రిపేర్ చేసి నెయ్యిని పక్కకు తీసేసి ఈ ప్లేస్లో నూనె వేసి డీప్ ఫ్రై చేశాను. ఇలా అయినా చేసుకోవచ్చు. ఒకవేళ నూనె సగం నెయ్యి సగం వేసైనా అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేకపోతే పూర్తిగా నూనెతోనైనా అరిసెల్ని తయారు చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసినా కానీ చాలా రుచిగా ఉంటాయి. అరిసెలు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే కొలతలు మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. కేజీ బియ్యం తీసుకున్నప్పుడు కేజీ బియ్యం మాత్రమే వేసి నానబెట్టుకోకూడదు. ఒక అర గ్లాస్ మందం బియ్యం ఎక్కువ వేసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత కేజీ బియ్యంకి ముప్పావు కిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా క్లియర్గా అర్థం కావాలి అనుకుంటే బియ్యంని కొలిచేటప్పుడు ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలుస్తామో అదే గ్లాస్తో బెల్లం కొలిచి తీసుకోవాలి. నాలుగు గ్లాసుల బియ్యం తీసుకుంటే మూడు గ్లాసుల వరకు బెల్లం తురుము తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బెల్లం విషయానికి వస్తే మెత్తటి బెల్లం తీసుకోవాలండి. అప్పుడే అరిసెలు చాలా మెత్తగా వస్తాయి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇక్కడ చూడండి, నెయ్యి పక్కకు తీసి ఇదే కడాయిలో నూనె వేశాను. నూనె వేసిన తర్వాత ఇప్పుడు నూనెలో డీప్ ఫ్రై చేస్తున్నాను. అలాగే అరిసెలు చక్కగా కుదరాలి అంటే పాకం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. లేత ఉండ పాకం ఖచ్చితంగా రావాలి అండి. లేత పాకం అని చెప్పేసి పాకం రాకముందు తీయొద్దు. పాకం చేత్తో తీస్తే లేత ఉండ పాకం కట్టాలి. ఉండ కట్టిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసి పిండిని వేయాలి. లేత పాకం అని చెప్పేసి పాకం రాకముందు పిండి వేసాము అంటే నూనెలోకి అరిసెలు వేయగానే పిండి అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. లేత పాకం పట్టాలి కానీ ఉండ ఫామ్ అవ్వాలి అండి. లేత ఉండ పాకం వచ్చిన తర్వాత మాత్రమే పిండి వేసి కలుపుకోవాలి. ఒకవేళ పాకం కనుక ముదిరింది అంటే అరిసెలు వస్తాయి కానీ అరిసెలు ప్రిపేర్ అయిన తర్వాత కాస్త గట్టిగా ఉంటాయి. ఇక్కడ చూడండి, అన్ని అరిసెల్ని కూడా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూశారు కదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అరిసెలు ప్రిపేర్ అయ్యాయి కదా. ఈ ప్రాసెస్తో ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకైనా పర్ఫెక్ట్ అరిసెలు వస్తాయి. అంతే అండి. Thank you for watching.